హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఎనిమిది సంవత్సరాల అమ్మాయికి పట్టు పరికిణి ఎలా స్టిచ్ చేసుకోవాలో, అంటే ఇది పెద్దోళ్ళకి సరిపోయే మెటీరియల్. కాకపోతే ఎనిమిది సంవత్సరాల పాపకు కుట్టమన్నారు. ఎనిమిది సంవత్సరాల పాపకు కుట్టాలంటే మనం కట్ చేసేస్తే మనకు పొడవు కావాలంటే రాదు కాబట్టి నేను పొడవేమి కట్ చేయకుండా పిరిటి వేసి, అంటే పాప హైట్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు, ఇది వచ్చేసి నలభై మూడు ఇంచులు ఉంది పట్టు పరికిణి. ఆ పదకొండు ఇంచులు కూడా నేను పిరిటి వేస్తాను. పిరిటి వేసి ఇప్పుడు సరిపడా కుడతాను. రెండు పిరిటీల కింద, ఒకటి లోపలికి ఒకటి పైకి, రెండు పిరిటీల కింద వేస్తాను. వేసి ఎనిమిది సంవత్సరాల పాపకు సరిపోయేలాగా ఈ పరికిణిని స్టిచ్ చేస్తాను. బ్లౌజ్ కూడా ఇప్పుడు సరిపడా స్టిచ్ చేసాను. కాకపోతే పెద్దదే, పాప పెద్దది అయ్యే కొద్దీ కూడా సరిపోవడానికి ఇదిగో పిరిటి వేసాను లోపల బ్లౌజ్ కూడా. అంటే ఇరవై ఇంచులు పెట్టి కుట్టాను. ఒక ఇంచే కుట్టులోకి పోయి పంతొమ్మిది ఇంచులు వచ్చింది ఈ బ్లౌజ్ పొడవు. కాకపోతే ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల అమ్మాయికి పొడవు అయిపోద్ది కదా, అందుకని ఇంకో ఇలాగా ఇంచిన్నర కాడికి పిరిటి వేసాను. ఇదిగో ఇలా పిరిటి వేసుకుంటే ఇదిగో కనిపిస్తుంది కదా మీకు. ఇలాగా ఇంచిన్నర అంటే మూడు ఇంచులు కవర్ అవుతుంది అనమాట. మనం ఇంచిన్నర పిరిటి వేస్తే మూడు ఇంచీలు పొడవు తగ్గుద్ది కదా, అలాగా బ్లౌజ్కి ఇలా పిరిటి వేసాను. ఈ పిరిటి కూడా కనిపించదు అనమాట, పైకి లోపలేపుకి వేసాను. ఇదిగో ఇలా లోపలేపుకి వేసాను పిరిటి. బయటకైతే పిరిటి వేసినట్లు కూడా మనకి కనిపించడం లేదు కదా. బ్యాక్ వచ్చేసి ఇదిగో ఇలా వచ్చింది. అసలు మనం వేసిన పిరిటి ఎక్కడా కనిపించడం లేదు చూడండి. అదిగో దగ్గరగా చూపిస్తున్నాను మీకు. మనం వేసిన పిరిటి లోపలికి వేసిన మూలానే ఎక్కడా కనిపించదు. మనం పాప ఎదిగి కొద్దీ ఆ పిరిటి ఇప్పేసుకుంటే పాపకే సరిపోద్ది. షార్ట్ హ్యాండ్సే పెట్టాను, అంటే బుట్ట హ్యాండ్స్ గట్టా వద్దన్నారు, పాప సన్నంగా ఉంటుంది, బుట్ట హ్యాండ్స్ బాగోట్లేదండి అన్నారు. దాని గురించి షార్ట్ హ్యాండ్సే పెట్టాను, చిన్న హ్యాండ్స్ పెట్టమన్నారు. ఇలా చిన్న హ్యాండ్సే పెట్టుకుంటాను. ఈ బ్లౌజ్ అయితే వేస్తే పాపకి ఎనిమిది సంవత్సరాల అమ్మాయికి చాలా క్యూట్గా చాలా బాగుంటుంది. పరికిణి కూడా కుట్టుకుందాం ఇప్పుడు. నేను లోపల వైపుకి ముందు పిరిటి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇదిగో అంచు ఇలాగ మీకు వేయడం తెలుస్తుంది కదా. రాంగ్ సైడ్ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు పిరిటి రాంగ్ సైడ్ మనం అంచుని బట్టి కొలుసుకుని వేసుకోవాలి. అంటే కొత్త వాళ్ళకి తెలియదు కదా, అంత ఇంత వివరంగా చెప్తున్నాను. ఇది ఇంతవరకు అంచు ఉంది, అంచు కుట్టు ఉంది. ఇదిగో అంచు మీదకి పిరిటి వస్తే బాగోదు కదా, అందుకని ఇదిగో అంచు నుంచి ఇదిగో రెండు ఇంచీలు పైకి పాదం పెట్టాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పైన తెలుస్తుంది కదా మీకు. అంచు నుంచి రెండు ఇంచీలు పైకి పాదం పెట్టాను. అక్కడి నుంచి ఇదిగో రెండు ఇంచీలున్నర, అంటే మనం టెన్ ఇంచెస్ తగ్గించాలి, అంటే రెండున్నర ఇంచీలు మనం పిరిటి వెయ్యాలి. ఇదిగో రెండున్నర ఇంచులకి మీరు అంచును బట్టి వేసుకోండి. అంటే ఈ అంచును బట్టి నేను ఇలా వేస్తున్నాను. ఇంకా అంచు దగ్గర నుంచి రెండు ఇంచుల ఆన్సర్ పెట్టాను, ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుల ఆన్సర్ పెట్టాను. ఇక ఇలాగా ఒకవేళ కొత్త వాళ్ళు అయితే ఇలాగా రెండున్నర ఇంచెస్కి ఇలా గీత పెట్టేసుకోండి, మీకు స్ట్రైట్గా వస్తుంది అనమాట. పిరిటి వంకరగా వస్తే నీట్గా ఉండదు కదా, అందుకని ఇలా స్ట్రైట్గా ఆన్సర్ పెట్టేసుకుని కొత్త వాళ్ళు అయితే వేసుకుంటే బాగా వస్తుంది. చివరి వరకు లోపల వైపు పిరిటి వేసేసాను. ఆ చివర కూడా ఐదు ఇంచీలు ఉంచి మొదలుపెట్టాను. ఇంకో ఈ చివర కూడా ఒక ఐదు ఇంచులు తగ్గించి వేసుకోవాలి. అంటే మనం ఇలా కుట్టేసుకుంటాం కదా, అంటే పరికిణి కలుపుకుంటాం కదా, కలుపుకున్నప్పుడు మళ్ళీ పిరిటి ఇప్పుకోవాలంటే మనం ఈ కుట్టు కూడా ఇడిపోద్ది కాబట్టి మనం పిరిటి ఒక ఐదు ఇంచి లోపలికే అటు ఇటు కూడా ఉంచేసేలాగా ఇది తర్వాత వేసుకోవచ్చు అనమాట. ఇది కలిపేసుకున్న తర్వాత, జాయింట్ కలిపేసుకున్న తర్వాత ఈ పిరిటి వేస్తాను. ఇదిగో ఇటు ఒక ఐదు ఇంచులు అటు ఒక ఐదు ఇంచులు వదిలేసాను. లోపలేపుని అంటే సెడు మీద పిరిటి వేసాము ఇప్పుడు. అంటే ఇంకో ఈ అంచుకి మీకంటే లోపలేపు నుంచి వైనం తెలిసిందో లేదో అని మళ్ళీ వైనం చెప్తున్నాను అనమాట. ఈ అంచుకి ఇలా పైకి అనమాట ఒక ఇంచిన్నర కానీ రెండు ఇంచులు కానీ ఉండేలాగా పైకి మనం కుట్టొచ్చేలా చూసుకోవాలి. అలా చూసుకుని లోపలికి వేసాను ఒక పిరిటి. ఇప్పుడు వచ్చేసి పైకి పిరిటి ఎలా వేయాలో చెప్తానంటే ఈ కుట్టు కనిపించకుండా మనం పైకి పిరిటి వేసుకోవాలి. అంటే ఇంకో చివరైతే ఈ చివర ఆ చివర ఐదు ఇంచులు వదిలేసాను నేను. అంటే ఈ జాయింట్ కలుపుకున్న తర్వాత ఈ పిరిటి ఇలా కలుపుతాను అనమాట. ఈ రెండు పిరిటీలు కూడా అలా వేస్తాను. ఈ కుట్టు దగ్గర నుంచి కుట్టు ఉంది కదా, మనం కుట్టు ముందు పిరిటి వేసుకున్నాం కదా, పిరిటి దగ్గర నుంచి ఇలాగా ఒక ఇంచుకి ఇలాగ ఆన్సర్ పెట్టుకోవాలి. ఇలా ఆన్సర్ పెట్టుకుని ఇక్కడి నుంచి వచ్చేసి మనకు రెండున్నర ఇంచులు మళ్ళీ ఇది కూడా పిరిటి వేసుకోవాలి కాబట్టి ఇదిగో ఇలా రెండున్నర ఇంచులకి ఆన్సర్ పెట్టుకోవాలి. ఇదిగో ఇక్కడి నుంచి వన్ ఇంచి, ఇక్కడి నుంచి రెండున్నర ఇంచులకి ఇదిగో ఇలా ఆన్సర్ పెట్టుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ ఇదిగో ఇలా రెండున్నర ఇంచులకి, అర్థమైంది కదా. ఇప్పుడు అంటే ఇలా పిరిటి ఇంకో ఇలాగనమాట. ఇక్కడ రెండున్నర ఇక్కడ రెండున్నర పెట్టాం కదా, ఈ రెండు కలిపి ఇంకో ఇలాగా ఇలా వస్తుంది అనమాట. అంటే ఈ కుట్టు మీదకి వచ్చేలాగా వస్తుంది అనమాట. ఇలాగా ఇది కుట్టు కనిపించకుండా ఇలా వస్తుంది. ఇలా పిరిటి వేసుకుంటే ఇదిగో మనం అడుగునేసిన పిరిటి కుట్టు కిందకి వెళ్ళిపోద్ది అనమాట. ఇదిగో ఇలా దీని కిందకి వెళ్ళిపోద్ది. ఇదిగో ఇక్కడ ఒక ఐదు ఇంచులు వదిలేసే ఇది కూడా మొదలెట్టాలి. ఇదిగో ఇది ఇలాగే ఈ పిరిటి కమ్మేద్ది. ఆ కుట్టు అడుగుని మనం లోపలికి వేసిన కుట్టు మనకు కనిపించదు అనమాట. మనం పిరిటి వచ్చేసి ఇదిగో ఇలాగా ఇక్కడి నుంచి ఐదు ఇంచులు వదిలేసి ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుని కడకంట ఇది కూడా వేసేసుకుందాం. పైకి వేసుకునే పిరిటి కూడా ఇలాగ వేసేసుకోవచ్చు.
అంటే పట్టు పరికిణి కదా, పైకి పిరిటి బాగుంటుంది వేయమన్నారని నేను పైకి వేస్తున్నాను. ఒకవేళ మీకు పైకి పిరిటి వేసుకోవడం ఇష్టం లేకపోతే రెండు పిరిటీలు కూడా లోపలికి వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక పిరిటి ఇంకో లోపలికి వేసాను కదా, ఇంకో పిరిటి పైకి వేస్తున్నాను. ఇదిగో ఈ పిరిటి కుట్టు ఇక్కడ నుంచి ఉంది, కనిపిస్తుంది కదా మీకు. అంచుకి రెండు ఇంచులు పైనుంచి లోపలికి వేసాను కదా ఈ పిరిటి. ఇప్పుడు ఈ పిరిటి పైకి వేస్తున్నాను. ఇదిగో ఇలాగా ఈ కుట్టుకి ఒక ఇంచి గ్యాప్ ఇచ్చి మళ్ళీ రెండు ఇంచులన్నర పెట్టి పైకి వేస్తున్నాను నేను. లోపలికైతే అలా వేసుకోవాలి, పైకైతే ఇలా వేసుకోవాలి. ఎలా వచ్చిందో చూద్దాం. పైన అయితే ఇలాగా పిరిటి వేసేసాను ఫ్రెండ్స్, ఇంకా కనిపిస్తుంది కదా. అంటే లోపల పిరిటి ఇదిగో కుట్టు ఇక్కడికి వచ్చిందనమాట. అంటే ఒక హాఫ్ ఇంచి కానీ ఇంచి కానీ దీని పైనుంచి ఇలా కుట్టుకుంటే ఇది ఇలా లోపలికి వెళ్ళిపోద్ది, అది కుట్టు కనిపించదు. ఇలా ఈ పై పిరిటి ఏమో చాలామంది పట్టు పరికినికి పిరిటి ఉంటే బాగుంటుంది వేయమంటారు పైకి. అందుకైతే నేను ఒకటి లోపలికి వేసాను, ఒకటి పైకి వేసాను. ముందు లోపల పిరిటి ఇప్పేసుకుంటే తర్వాత మళ్ళీ పై పిరిటి ఇప్పుకోవచ్చు. ఒకవేళ పైకి ఇష్టం లేకపోతే లోపలికే రెండు పిరిటీలు కూడా వేసేసుకోవచ్చు. మొత్తం పెద్దోళ్ళు పొడవో దాన్ని ఇలాగా ఎనిమిది సంవత్సరాల పాపకు సరిపోయేలాగా రెండున్నర ఇంచీలు రెండున్నర ఇంచీలు రెండు పిరిటీలు వేస్తే మనకి టెన్ ఇంచెస్ అంటే పది ఇంచీలు తగ్గుద్ది అనమాట. అంటే రెండున్నర రెండున్నర ఇలా నా ఐదు ఇంచులు ఒక్కో పిరిటికి ఐదు ఇంచీలు తగ్గుద్ది. ఇప్పుడు దీనికి కుచ్చిళ్ళు వేసుకుందాం. కొత్త వాళ్ళు అయితే కుచ్చిళ్ళు అన్నీ ఒకే లెవెల్లో రావడానికి ఇలాగే ఇంచిన్నర ఇంచిన్నరకే ఆన్సర్ పెట్టేసుకోండి. ఇంచిన్నర ఇంచిన్నరకే ఆన్సర్ పెట్టేసుకుంటే కుచ్చిళ్ళన్నీ సమానంగా వస్తాయి. పాత వాళ్ళు అయితే పర్వాలేదు వచ్చేస్తాయి, కొత్త వాళ్ళు అయితే మాత్రం ఇలా ఇంచిన్నర ఇంచిన్నరకే ఇలాగా ఆన్సర్ పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదిగో ఇంచిన్నర కాడ ఇక్కడ పట్టుకోండి. ఇదిగో ఇలాగా ఇదిగో ఈ ఇంచిన్నరదే ఇలా దీని కిందకి గెంటేయండి. ఇలాగా మొత్తం కుచ్చిళ్ళన్నీ కూడా ఇంకో దీని కాడికి వస్తుంది అనమాట. నేను ఇలా కుచ్చిళ్ళు వేసేసి ఇలాగా నిలువుగా కూడా కుచ్చి కుచ్చికి ఇలాగ మూడేసి ఇంచులు కుట్టు వేసాను. అంటే ఇలా వేస్తే ఇలా కుచ్చిళ్ళు నిలబడినట్టు చాలా నీట్గా ఉంటుంది పరికిణి, అందుకని ఇలా వేసాను. నడుము వచ్చేసి నేను ముప్పై రెండు ఇంచులు పెట్టాను. అంటే పెద్దోళ్ళ నడుము అంతా పెట్టేశాను. తర్వాత పాప ఎదిగే కొద్దీ పిరిటీలు ఎప్పుకుంటే పొడవు పెరుగుద్ది కదా, అలాగే లూజు కూడా కావాలి కనుక ముప్పై రెండు ఇంచులు పరికిణి పొడవు పెట్టేశాను. నడుము సైజు వచ్చేసి ఇప్పుడు నేను కుట్టి పరికిణి కుట్టి అమ్మాయి సైజు వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు. ఇరవై నాలుగు ఇంచులు అంటే నేను ఎలాస్టిక్ వేస్తాను. ఎలాస్టిక్ మనం మూడు ఇంచులు తగ్గించుకుని తీసుకోవాలి. ఇరవై నాలుగు ఇంచుల అమ్మాయి నడుము కనుక ఇరవై ఒక్క ఇంచి ఎలాస్టిక్ తీసుకుంటే సరిపోద్ది. మూడు ఇంచులు తగ్గించుకుని ఇరవై ఒక్క ఇంచి ఎలాస్టిక్ తీస్తాను. దీనికి వచ్చేసి నడుముకి ఇదిగో లైనింగు ఇది కూడా పరికిణికి కూడా నేను లైనింగ్ వేస్తున్నాను. ఇది లైనింగ్, ఇది ఒరిజినల్. ఇది ఇంచి ఎలాస్టిక్ వేస్తున్నాను నేను. ఎలాస్టిక్ని బట్టి మనం నడుముకి పట్టి తీసుకోవాలి. ఇది ఇంచి ఎలాస్టిక్ కదా, కుట్టులోకి గట్ట కావాలి మూల నేను మూడు పావు ఇంచులకి వెడల్పు ఈ పట్టీలు తీసాను. అంటే ముప్పై రెండు ఇంచులు పట్టి కూడా పొడవు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి మూడు పావు ఇంచులు తీసాను. ఇది ఎలాస్టిక్ వేసి ఇవి వేస్తాను, బటన్ వేస్తాను, అంటే థ్రెడ్ కూడా వేస్తాను. ఎలాస్టిక్ సాగిపోద్ది కదా, అందుకని థ్రెడ్ వేస్తాను. చివరి వచ్చేసి ఊక్స్లు కూడా వేస్తాను, ఎలాస్టిక్ కూడా వేస్తాను. మీకు స్టిచ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను. ఏమి కట్ చేయకుండా పెద్దోళ్ళకి సరిపోయి పరికిణి పొడవని మనం టెన్ ఇంచెస్ తగ్గించుకున్నాం కదా. పిరిటి లోపలికి ఒక పిరిటి వేసుకుని పైకి ఒక పిరిటి వేసుకుని ఇంకో ఇలాగే ఎనిమిది సంవత్సరాల పాపకు సరిపోయేలాగా దీన్ని ఇలా స్టిచ్ చేశానండి. పట్టు పరికిణి వేస్తే ఆడపిల్లల అందమే వేరు కదా, చాలా బాగుంటుందండి, చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు. నేను ఇంకో దీనికి ఎలాస్టిక్ వేసాను, ఎలాస్టిక్ వేసాను, ఎలాస్టిక్ సాగిపోతే ఉంటుందనేసి బొందు కూడా వేసాను. ఇంకో ఇక్కడ బటన్స్ అంటే ఊసులు కూడా వేసాను. నడుము ముప్పై రెండు ఇంచులు పెట్టేసాను పెద్దోళ్ళకి సరిపడాను. ఎలాస్టిక్ మాత్రం ఈ అమ్మాయి నడుము వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు కదా, ఓ మూడు ఇంచులు తగ్గించుకుని పెట్టుకోవాలి ఎలాస్టిక్. అలా పెట్టాను. ఇంకో ఎలాస్టిక్ కూడా వేసాను. దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇలా స్టిచ్ చేశాను. ఫ్రంట్ ఇలా మోడల్ పెట్టాను. ఇది కూడా ఫిరిటి వేసానని చెప్పాను కదా, దీనికి కూడా పెద్ద కొంచెం పెద్ద అయ్యాక సరిపోవడానికి లోపలికి పిరిటి వేసాను బ్లౌజ్కి కూడాను. ఇలాగా ఇదిగో బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలాగా నెక్ కొంచెం డీప్ పెట్టాను, బాగుంటుంది అనేసి ఇలా అయితే స్టిచ్ చేసానండి.
చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పట్టు పరికిణి జాకెట్టు వేస్తే మన తెలుగింటి అమ్మాయిలు అందమే వేరు కదండి. కొత్త వాళ్ళైనా సరే చాలా ఈజీగా కట్ చేసుకుని స్టిచ్ చేసుకుని ఇలాగా మన ఛానల్లో వీడియోలు అన్నీ ఉంటాయి చూడండి. పరికిణికి కానీ బ్లౌజులకు కానీ ఇలా హ్యాంగింగ్స్ పెట్టుకుంటే అందమే వేరు కదండి. మీరు చూస్తున్న హ్యాంగింగ్స్ ఇంకా చాలా కొత్త మోడల్స్ హ్యాంగింగ్స్, బ్లౌజులు, లాంగ్ ఫ్రాకులు, షర్ట్లు, ప్యాంట్లు అన్నీ కూడా మన ఛానల్లో కొత్త వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేలా టిప్స్తో చాలా వివరంగా మన ఛానల్లో ఉన్నాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye.